దురుద్దేశంతో ఒంటరిగా పక్క గ్రామానికి వెళ్ళి వస్తున్న సమయంలో అతి కిరాతకంగా హత్య చేశారు ఇందులో కేశవరెడ్డి అనే వ్యక్తి ఒక పావు మాత్రమే ఒక పాత్రధారి మాత్రమే కానీ ఇక్కడ సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి కానీ ఇంకా ఒక పదహైదు మంది పైగా చందాలు వేసుకొని మూడు రోజులుగా కుట్రలు చేసి ఆదప్ప హత్యకు పథకం పండినారని వాళ్ళ కుటుంబ సభ్యులు మన వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు చిన్న పిల్లోడు ఇంటర్మీడియట్ చదువుతా ఉన్నాడు కొడుకు వాళ్ళ భార్యకు ఏమీ తెలియదు ఈరోజు కుటుంబ పోషణ భారం అంతా కూడా ఆమె పడింది అంటే ఆ కుటుంబము తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితిని తీసుకొచ్చినారు వైసీపీ నాయకుడు ఎవరి జోలికి పొయ్యే వ్యక్తి కాదు ఆదప్ప పార్టీకి చిత్తశుద్ధితో పనిచేసే నాయకుడు ఈ గ్రామంలో మెజార్టీ రావడానికి బీసీలందరూ ఒకటి కావడం దళితుల సహకారం తీసుకోవడం అందరూ ఒకటై తెలుగుదేశం పార్టీకి మొన్న ఎన్నికల్లో మెజార్టీ తీసుకొచ్చారు ఇది వైసీపీ నాయకులకు కంటగింపుగా మారిపోయింది ఈ గ్రామం మా చేతుల్లో నుంచి పోతా ఉంది వాళ్ళ ప్రభుత్వం వచ్చింది ఆదెప్ప ఉంటే ఇంకా ఇంకా ఈ గ్రామంలో తెలుగుదేశం పార్టీ బలపడుతుందనే రాజకీయ కుట్లతో చేసిన దారుణ హత్యే ఆదెప్ప హత్య అని నాకు ఇప్పుడు వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత స్పష్టంగా అర్థమైంది వేరే పొలం తగాదాలు లేవు వేరే ఏ తగాదాలు లేవు వాళ్ళతో కేవలం రాజకీయంగా ఎదుగుతున్నాడనే ఒకే ఒక కారణంతో అతన్ని దారుణంగా హత్య చేశారు నేను ఒకటే అడుగుతా ఉన్నా మా ప్రభుత్వంలో మా పార్టీ నాయకుడిని చంపితే ప్రభుత్వం చూస్తా ఊరుకునే ఉంటుంది అనుకుంటున్నారా నేను మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో నిన్న మధ్యాహ్నం మొన్ననే కలవాల్సింది నేను రావడానికి కూడా ఆలస్యం కావడానికి సారు విశాఖపట్నం పోవడం వల్ల ఒకరోజు ఆలస్యమైంది నిన్న మధ్యాహ్నం పోయి ఆయనతో ఇదంతా కూడా చెప్పా చెప్పి ఆ కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవడంతో పాటు ఎవరైతే ఆదెప్ప హత్యలో భాగం పంచుకున్నారో చందాలు వేసినారో కుట్రలు చేసినారో కలిసి చంపారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడేదట్లుగా చూడాలి సారని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది నిన్న మధ్యాహ్నం ఆయన కూడా తప్పకుండా నేను పోలీస్ అధికారులకు ఆదేశాలు ఇస్తా ఎవరైతే దీంట్లో భాగస్వాములుగా ఉన్నారో వాళ్ళందరికీ శిక్ష పడేటట్లుగా చూడమని నేను వాళ్ళను కోరుతానని కూడా చెప్ప చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత నాకు అనిపించింది పోలీసుల మెతక వైఖరి కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది ఒక గ్రామంలో ఒక మనిషిని అన్యాయంగా చంపితే వాళ్ళు మోటార్ సైకిల్ వేసుకొని తిరుగుతా ఉన్నారంట గ్రామంలో అంటే పోలీసుల భయం కూడా లేదు ఏం చేస్తారులే అనే ఒక దీంతో వాళ్ళు చెలరేగిపోయినట్లు కనిపిస్తా ఉంది బాధితులకు న్యాయం చేయడమే కాదు న్యాయం చేసినట్లు బాధితులను నమ్మించాల్సిన బాధ్యత కూడా పోలీస్ అధికారుల పైన ఉంది నేను డీఎస్పీ గారితో కూడా ఇప్పటికి రెండు మూడు సార్లు మాట్లాడా న్యాయం చేయమని గట్టిగా అడిగాం ఇక్కడుండే ఇన్స్పెక్టర్ కూడా చాలా మెతక వైఖరితో ఉన్న బందోబస్తుని సక్రమంగా ఉపయోగించుకోకుండా ఎవరైతే హత్య చేశారో వాళ్ళలో భయం రాకోకుండా వీళ్ళు చేతగానితనంతో వ్యవహరించినారని కూడా అనిపిస్తా ఉంది ఖచ్చితంగా నేను ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోతా తీసుకుపోయి ఇక్కడ ఈ గ్రామంలో ఎవరైతే ఆదెప్పను చంపారో చంపడానికి కుట్రలు చేశారో వాళ్ళందరిపైన చర్యలు తీసుకోకపోతే మరి మేము అవసరమైతే మళ్ళా హోంమంత్రి గారి దగ్గర కూడా పోతామని చెప్తాం ఖచ్చితంగా ఆదెప్ప హంతకులకు శిక్ష పడేంత వరకు నేను నా వంతు సహకారం మీకు అందజేస్తానని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నా వాణ్ చంపిన వాళ్ళను వదిలిపెట్టే సమస్య ఉండదు ఎవరు రెండో ఆలోచన చేయొద్దండి ఈరోజు సర్పంచ్ అయినా కేశవరెడ్డి అయినా వీళ్ళందరూ ఒకరిద్దరే కాదు ఎవరెవరు ఉన్నారో దీని వెనకాల ఎవరెవరు కుట్రలు చేశారో